పగతో రగిలిపోయే బొమ్మలీల హైపర్ ఆది, కిరాక్ ఆర్పి లాంటి వారు ఎన్నికల ముందర చేసిన హంగామా అంతా ఇంతా కాదు. PawanKalyan కోసం పిఠాపురంలో వీధి వీధి తిరిగి మరీ PawanKalyan గెలిస్తే ఆడబిడ్డలకు రక్షణ, మహిళలకు ఏ ఆపద రాదు అని గొప్ప గొప్ప స్పీచ్లు ఇచ్చారు. తీరా ఇప్పుడు ఏపీలో దారుణాలు జరుగుతుంటే హైదరాబాద్లో జబర్దస్త్ చేసుకుంటూ హైపర్ ఆది లాంటి వారు ఏపీ సమస్యలను వదిలేశారు. ఇటీవల ఒక అమ్మాయిపై ముగ్గురు కామాంధులు రేప్ చేస్తే ప్రశ్నించాల్సిన హైపర్ ఆది ఆర్పి ఎటుపోయారని ఓ సామాన్యుడు ప్రశ్నించాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే సుగాలి ప్రీతికి న్యాయం చేస్తానన్న PawanKalyan ఏపీలో ఈ అత్యాచారాలపై ఎందుకు నోరు మెదపడం లేదని నిలదీశాడు. ఆ యువకుడి వీడియో ఇప్పుడు హైపర్ ఆది, కిరాక్ ఆర్పి లాంటి వారికి చెంపపెట్టులా మారింది. PawanKalyan ప్రశ్నిస్తోంది.
మీ అందరికీ ఓ మాట అండి, మొన్న ఎలక్షన్ పిఠాపురం వచ్చి ప్రచారం చేశారు కదా జబర్దస్త్ వాళ్ళు అందరూనే, ఈ ఆర్పీ గడి కానీ డైపర్ ఆది గడి కానీ కూటమి ప్రభుత్వానికి ఓట్లేయండి, ఆడబిడ్డలకు తోడుగా ఉంటారు, ఆడబిడ్డలకి భద్రత కల్పిస్తారని చెప్పి సొలు కబుర్లు చెప్పారు కదా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొన్నటికి మొన్న ఒక చిన్న పిల్లని ముగ్గురు కుర్రోళ్ళు రేప్ చేసి చంపేస్తే కనీసం దాని గురించి ఈ డిప్యూటీ సీఎం గారు కానీ, హోమ్ మినిస్టర్ కానీ, chandrababu naidu గారు కానీ, లోకేష్ గారు కానీ అసలు పట్టించుకోవట్లేదండి. ఎర్ర డైపరాదిగా ఆర్పీ నా కొడకలారా, మీరైతే ఎలక్షన్కి వచ్చి ఓట్లు ఏం చేసుకున్నారు కదా, ఆ కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుందో తెలియట్లేదా మీకు? బిడ్డను కోల్పోయే ఆ కుటుంబం ఎంత దుఃఖంతో ఉందో మీకు తెలియట్లేదా? ఆ కుటుంబాన్ని ఓదార్చే బాధ్యత మీ నాయకులదే కదా. చెప్పండి రే ఆర్పీగా డైపరాదిగా కొడకల్లారా, ఏమైపోయారు మీరు అందరూ? ఇప్పుడు మీ డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి, chandrababu naidu గారికి చెప్పండి, ఆ కుటుంబానికి తోడుగా ఉండండి, దుఃఖంలో ఉంది, వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకునే బాధ్యత మాదేనండి, మందేనండి అని చెప్పండి వాళ్ళకి. దయచేసి ఆ విషయం గురించి ప్రతి ఒక్కరు స్పందించండి రా బాబు. కడుపుకు అన్నం తిన్నారు, గడ్డి తిన్నారు, వచ్చి ప్రచారాలు చేసి పోయారు కదా ఈ జబర్దస్త్ వాళ్ళందరూనే.